ఆడుకుంటున్నాం. ఈ ఆట పేరు ఏంటి చెప్పండి?
తంబోలా ఆట.
తంబోలా ఆట. తంబోలా ఆటలో ఇంగ్లీష్ లెటర్స్ తోటి వచ్చే ఆ లెటర్స్తో మనము తంబోలా ఆట ఆడుకుందాం. నేను కొన్ని ఇక్కడ లెటర్స్ ఉన్నాయి, మన ముందు చార్ట్ ఉంది కదా, ఈ చార్ట్లో ఉన్న లెటర్స్ని నేను ఒక్కొక్కటిగా చెప్తుంటాను. మీ దగ్గర ఉన్న గింజల్ని నేను ఏ లెటర్ అయితే చెప్తానో ఆ లెటర్ మీద ఒక్కొక్క గింజ పెట్టాలి, సరేనా?
సరే టీచర్.
ఇప్పుడు ఒక లెటర్ చెప్తున్నాను, క్యాపిటల్ L. ఇంకో లెటర్ చెప్తున్నాను, చెప్పేస్తున్నాను, స్మాల్ ఎల్. ఇంకొక లెటర్ చెప్తున్నాను, చెప్పేస్తున్నా, క్యాపిటల్ కే. ఇంకొక లెటర్ చెప్తున్నా, చెప్పేస్తున్నా, స్మాల్ ఎల్. ఇంకో లెటర్ చెప్తున్నా, చెప్పేస్తున్నా, క్యాపిటల్ కే. ఇంకో లెటర్ చెప్తున్నా, చెప్పేస్తున్నా, క్యాపిటల్ ఎల్. ఇంకొక లెటర్ చెప్తున్నా, చెప్పేసేస్తున్నా, చెప్పేస్తున్నా, క్యాపిటల్ ఎల్. ఇంకొక లెటర్ చెప్తున్నా, చెప్పేస్తున్నా, క్యాపిటల్ కే. ఇంకొక లెటర్ చెప్తున్నా, చెప్పేస్తున్నా, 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 స్మాల్ ఎల్. ఇంకొక లెటర్ చెప్తున్నా, చెప్పేస్తున్నా, క్యాపిటల్ కే. ఇంకో లెటర్ చెప్తున్నా, చెప్పేస్తున్నా, మరి చెప్పేసేస్తున్నా, క్యాపిటల్ ఎల్. ఇంకొక లెటర్ చెప్తున్నా, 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 చెప్పేస్తున్నా, స్మాల్ ఎల్. పిల్లలు, మీరు capital L, small L, capital K చాలా బాగా గుర్తించి తంబోలా ఆట పెట్టారు.
Hurray! Hurray!